అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎట్టకేలకు రైతులకు సంబంధించి మనకు రైతుల ఖాతాల్లోకి 1,00,000 రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఏంటి, ఏ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వస్తాయి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ను చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అమలు చేస్తూ రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు rythu bharosa, pmkisan కింద డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులతో పాటు కూడా మరెన్నో పథకాలను అయితే అమలు చేస్తుందన్నమాట. ఈ నేపథ్యంలో రైతులకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో మనకు కీలక చర్చలు అయితే జరిగాయి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి 1,00,000 రూపాయల లోపు మనకు లోన్లు అనేది తీసుకుని ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద 1,00,000 రూపాయల వరకు కూడా రుణమాఫీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కానీ మనకు ఇప్పట్లో రుణమాఫీ చేసే అవకాశం లేదు కాబట్టి మనకు వచ్చే ఎన్నికల హామీలో భాగంగా ఈ రుణమాఫీ అంశాన్ని అయితే ప్రస్తావించబోతున్నారు. ఇక ఇప్పటికీ కూడా రైతులకు మనకు rythu bharosa, pmkisan డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో రైతులకు మరొకసారి 1,00,000 రూపాయల రుణమాఫీ చేసే విధంగా కూడా కసరత్తులు అయితే చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికి ఈ విధంగా రైతులకు సంబంధించి మనకు రుణమాఫీ కింద 1,00,000 రూపాయలు జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.